హాయ్ అండి, ఈరోజు వీడియోలో రెండే రెండు నిమిషాల్లో అయిపోయి ఎంతో సింపుల్గా అయిపోయి ఎంతో టేస్టీగా ఉండే egg rice అయితే చేసుకుందామండి. ఇదిగోండి, దీనికి నేను పొయ్యి మీద ప్యానం అయితే పెట్టుకుని ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడెక్కాక నాలుగు గుడ్లు అయితే వేయాలండి. ఇందులోని నేను తీసుకున్న రైస్కి ఒక కప్పు రైస్కి నాలుగు గుడ్లు వేసానండి. వేసాక వెంటనే కలపకూడదండి. ఇదిగోండి, నాలుగు గుడ్లు వేసాను నేను. నేను మట్టి పాత్రలో కలుపుతున్నానండి, అంటుకునే అవకాశం ఉంటుందనేసి. మామూలుగా ప్యానంలో చేసుకున్నట్టయితే వెంటనే కలపక్కర్లేదండి. egg rice లో కొంచెం గుడ్డు ముక్కల్లా ఉంటే బాగుంటుందండి, మరీ గుండ అయిపోకుండా. ఇదిగోండి, ఈ విధంగా అయినాయి. ఇదిగోండి, ఇలా అయ్యింది ముక్కల కింద. దీంట్లో మనం ఉడికించుకున్న రైస్ అయితే వేస్తున్నానండి. ఈ కప్పుతో కప్పు రైస్ అయితే వేసాను నేను. రైస్ వేసాక కలపాలి ఒకసారి. egg rice లో కలి కలిసేలా కలపాలి. దీంట్లో సాల్ట్ అయితే వేయాలి, టేస్ట్కి సరిపడా సాల్టు. పసుపు వేయాలండి, చిటికెడు పసుపు అయితే వేయాలి. పసుపు వేసాను. తర్వాత కారం అయితే వేయాలండి. ఇది తీసుకున్న రైస్కి కప్పు రైస్కి స్పూన్నర కారం అయితే పడుద్దండి. పసుపు, కారం, సాల్ట్ వేసిన తర్వాత కలపాలండి. కారం, సాల్ట్, పసుపు రైస్లో కలిసేలా కలపాలి. ఇదిగోండి, ఇలాగా పెద్ద పెద్ద పీసెస్ కింద ఉంటే బాగుంటుంది egg rice లోని egg. ఇదిగోండి, ఈ విధంగా కలిపాక గరం మసాలా అయితే వేయాలండి ఒక స్పూను. కరివేపాకు వేయాలండి. ఇందులో కొంచెం కరివేపాకు వేసాను నేను. ఈ egg rice కి కరివేపాకు ఫ్లేవరు చాలా బాగుంటుందండి. మనకి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, వంట చేసుకునే టైం లేనప్పుడు ఇలా రైస్ ఉంటే చాలండి. ఇలా egg rice చేసుకుంటే చాలా బాగుంటుందండి. రెండే రెండు నిమిషాల్లో అయిపోద్ది. ఇదిగోండి, ఇలాగా రెడీ అయ్యింది.